హలో అండి, welcome to my channel. మొన్ననే మా చిన్న బాబుది 6వ నెల ఫంక్షన్ చేసాం కదండి, అది వీడియో ఛానల్లో పెట్టాను. ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. తన కోసమే నేను ఉగ్గు తయారు చేస్తున్నానండి. ఇప్పుడు తనకి 6వ నెలనే కదా, అందుకనే నేను కొన్ని మాత్రమే యాడ్ చేశాను. రైస్, దానికి కందిపప్పు, కొంచెం జీడిపప్పు, కొంచెం బాదం పప్పు, అలానే కొంచెం జీలకర్ర, కొంచెం వామ యాడ్ చేశానన్నమాట. ఇవి శుభ్రం చేసుకొని నేను కడిగి ఆరబెట్టుకున్నాను. అవి పొడిగా ఆరబెట్టుకున్నాక ఫైన్ పౌడర్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా మనము ఆరబెట్టుకున్నప్పుడు మంచిగా తడి లేకుండా ఉండాలి. అప్పుడే పౌడర్ అనేది మంచిగా స్టోర్ అవుతుంది, లేకపోతే తొందరగా పాడవుతుందన్నమాట. బయట సెర్లాక్ ఏంటంటే అంత మంచిది కాదండి. అందుకనే కొంచెం ఓపిక చేసుకొని మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే హెల్తీగా ఉంటారు, పిల్లలకు కూడా ఎంతో బలం అన్నమాట. అందుకే నేను చేస్తున్నాను అనమాట. నేను 7వ నెలలో అయితే ఇంకొంచెం వాల్నట్స్, పల్లీలు, ఇంకా ఎర్రపప్పు, మినప్పప్పు, శనగలు ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను అవి 8వ నెలలో కానీ 7వ నెలలో కానీ మళ్ళీ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పుడే వాళ్ళు ఇప్పుడిప్పుడే తింటారు కదా, అందుకే అరగదు. సో నేను కొన్ని యాడ్ చేసుకున్నాను. సెర్లాక్ ఏంటంటే బయట కొన్నది, దానికి ఎక్కువ వాటర్ కలవదండి. ఇలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న దానికైతే వాటర్ ఎక్కువ పడుతుందన్నమాట. నేను 2 స్పూన్స్ వేసుకున్నాను ఈ పౌడరు. దానికి టీ గ్లాస్ ఉంటుంది కదా, అన్ని వాటర్ పోసుకున్నాను అనమాట. తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, మరి ఎక్కువ మాత్రం పోసుకోకండి. ఫస్ట్ పౌడర్లో కొన్ని వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలి, గడ్డలు లేకుండా. ఎక్కువ వాటర్ పోసేస్తే ఏంటంటే మంచిగా కలవదు. కొన్ని వాటర్ పోసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాక తర్వాత సరిపడా వాటర్ పోసుకోవాలి. అప్పుడైతేనే మనకి ఈజీగా ఉంటుంది కలుపుకోవడానికి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, కొత్త వారికి ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పాను అంతే. 8వ నెల వచ్చేసరికి పిల్లలకి రాగులు కూడా అలవాటు చేయొచ్చండి. అవి కూడా మనము సపరేట్గా మిక్సీ పట్టుకున్నామనంటే ఇవి ఉగ్గు మార్నింగ్ పెట్టుకున్న రాగులతో చేసింది ఈవినింగ్ పెట్టుకుంటే వాళ్ళకి కొంచెం చేంజింగ్గా ఉంటుంది. 2 టైమ్స్ అదే పెట్టాలన్నా తినలేరు కదా. అప్పుడు సపరేట్ వీడియో చేసి పెడతానండి. ఇలా ఇంట్లో చేసుకొని పెట్టుకుంటే పిల్లలకి హెల్తీగా ఉంటారు, మంచిగా తింటారు. బయట కొనే కన్నా ఇంట్లో చేసుకోవడం ఇలా బెటర్ కదా. ఉగ్గు ఉడికించిన తర్వాత లాస్ట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. నేను చూపించినట్టుగా తినిపించేటప్పుడు కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. గట్టిగా అయ్యే వరకు పొయ్యి మీద ఉంచకూడదు, కొంచెం లూజ్గా ఉన్నప్పుడు దించాలి. అప్పుడు మనము చల్లగా అయ్యాక గట్టి పడుతుంది, కన్సిస్టెన్సీ సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.